ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం సాంబశివుడు ఓబీసీ సెల్ చైర్మన్ దగ్గరకు వచ్చాం. ఆయన ఈ స్థాయికి ఎలా ఎదిగాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయన అర్హతలు ఏంటి, అసలు పార్టీలో ఆయనకున్న అనుభవం ఏంటి, ఇవన్నీ మీ అందరికీ అందించాలనే లక్ష్యంతో ఈరోజు సాంబశివుడు గారిని కలిసి వచ్చాము. నమస్కారం సాంబశివుడు గారు.
నమస్తే.
ప్రధానంగా మీరు పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
మామూలుగా అంటే మా ఫాదరు కాంగ్రెస్లో ఒక 40 ఏళ్ళ కిందట నంబర్గా గెలిచినాడు పులి గుర్తు పెట్టుకొని. మా సొంత గ్రామంలో కలగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, పత్తికొండ నియోజకవర్గంలో మా ఫాదర్ వచ్చి పులి గుర్తుగా గెలిచినాడు. సర్పంచ్ ఎలక్షన్లో 500 ఓట్ల మెజార్టీతో గెలిచినాడు. నాకు అదే ధైర్యంతో, మా ఫాదరు ధైర్యంతో నేను కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను.
మీరు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు?
నేను 4 ఏళ్ళు అయింది కాంగ్రెస్ పార్టీలో చేరి. మన నంద్యాల పార్లమెంట్లో నా గేరు తరఫున, బల్లారి చెరువు గేరు తరఫున నా ప్రజలు అంటే మా గేరు వాళ్ళు యువకులు నాకు చాలా సపోర్ట్ చేసినారు. వాళ్ళ తరఫున నేను బలపడి ఈరోజు నేను ఈ స్టేజ్కి కర్నూలు జిల్లా ఓబీసీ చైర్మన్కి వచ్చినానంటే ఇదంతా వాళ్ళ ఆదరణే. మనం మన పేదవారు కూడా తిరిగినాం, కానీ ప్రతి విషయంలో పేదవాడే ముందు ఉంటాడు. నీటి పన్ను కట్టాలంటే పేదవాడే ఉంటాడు, ఇంటి పన్ను కట్టాలంటే పేదవాడే ఉంటాడు, సరుకులు తేవాలంటే పేదవాడే ఉంటాడు, ప్రతి విషయంలో పేదవాడే ఉంటాడు. కరెంటు బిల్లు కట్టాలంటే కూడా పేదవాడే ఉంటాడు. ప్రతి విషయంలో పేదవాడు. అటువంటి పేదవాడికి మోసం జరుగుతుంది. మన రాష్ట్రంలో అన్నీ ఉన్నాయి, ఏమి వాటర్ ఉంది, పొలం ఉంది, మన ఖనిజాలు ఉన్నాయి, కానీ అన్ని అవసరం ఉంది. కానీ ఇంత దోసుక తినాలని ఆలోచిస్తారు. కానీ ప్రజలకు మేలు చేస్తే ప్రజలు బాగుపడతారు. ఇంకా ఆర్థికంగా కూడా ప్రజలు ఎదిగే సూచన కూడా ఉంది. మన దేశంలో అన్ని వనరులు ఉన్నాయి.
సార్, మీ బలం ఏంటి, బలహీనత ఏంటి?
ప్రజలే బలం. నేను ఒక్కనైతే ఏం చేయలేను.
ప్రజలే బలం. ప్రజలు లేకుంటే ఏం సాధించాలి? సాధిస్తామా? ఏం మనం బలహీనత అంటే ఏమనేది లేదు నాకు, బలహీనత ఏం లేదు.
మీ బలహీనత ముక్కుసూటిగా మాట్లాడతారని, ముక్కుసూటిగా మాట్లాడతారనేదే బలహీనత.
చెప్పండి. బలం ఇప్పుడు నేనేం చేస్తా,
ఓకే
అతను అసలు నువ్వు మార్చుకో, ఇవి మార్చుకుంటే నువ్వు నాతో నువ్వు దొంగలు అనుకో, లంచగొండి అనుకో, వ్యభిచారం అనుకో, ఇట్లా ఉండాకు, అబద్ధాలు చెప్తుంటావు అనుకో, ఇట్లా ఉండాకు, ఏదైనా ఉంటే నువ్వే ముసుగు అని చెప్తా. అదే నాకు ప్లస్ అయ్యింది.
ఓకే. ఇక నీ అంత్య లక్ష్యం ఏంటి?
అంతే లక్ష్యం. మేము ఫస్ట్ రైతు, మా నాయన రైతు, మేము రైతులు. మా జనానికి వచ్చేసి 70 ఎకరాలు వస్తుంది. మా జనానికి ఒక ఎకరా ఇల్లు ఉంది, గుడిగూడ వద్ద కూడా సాక్ష్యం ఉంది. ఏమి మా జనాలు మా నాయనలు రైతులు. తర్వాత మేము ఈ ఊరికి, మా అవ్వ తాతగారు ఊరిది, ఈ ఊరికి కొన్ని విషయాల కారణాల వల్ల వచ్చినాము. వచ్చినాక ఈ గేర్లో కూడా ఈ గేర్ని స్థానికంగా బల్లారు రోడ్డు చివరస్తలో జంపాల శివనగర్ వీధిలో ఆ ప్రజలు ఒక కులం కాదు, మాకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసినారు. వాళ్ళ పేర్లు కూడా చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు నాకు చేసిన సహకారం, నేను డబ్బు పెట్టినానని నియోజక విజ్ఞానం కాదు, వాళ్ళు నా అభిమానంతో వచ్చారు. ఓపెనింగ్
బలంగా నమ్ముతారు.
ప్రజలు మోసం చేస్తూ జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఉండేది బల్లార్ చౌరస్తా శివనగర్లో. ఏ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు దీని గురించి అయితే పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున మాకు మా పెద్దలు షర్మిల కావచ్చు, ఏమో ఒక లీడర్ రావచ్చు, చెప్పలేము. వాళ్ళు ఏ నాకు పాణ్యంలో నిలవడానికి హక్కు ఉంది, మా సొంత ఊళ్ళో నిలవడానికి కూడా హక్కు ఉంది. కలకొట్ల గ్రామంలో, పత్తికొండ నియోజకవర్గంలో నాకు 2 సార్లు నిలవడానికి హక్కు ఉంది. ఏమి ఇక్కడ వచ్చి 45 ఏళ్ళు అయింది సంవత్సరం, 45 సంవత్సరం అయింది. అక్కడ వచ్చేసి మా ఫాదర్ 100 సంవత్సరాల చరిత్ర ఉంది మా ఫాదర్. ఏమి నాకు 2 సార్లు ఛాన్స్ ఉంది.
మేము వినొచ్చా? సాంబశివుడని నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాననే మాట మేము వినొచ్చా? వినగలమా?
ఖచ్చితంగా నాకు ఆ ధైర్యం ఉంది ఇంటర్ని. ఏమి ఇంకంతే, ప్రజల నిర్ణయం, ప్రజల కోసము నేను చాలా కష్టపడాలనుకుంటున్నాను. ఏమి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ప్రజల కోసం నేను ఎమ్మెల్యేగా జీవితాన్ని చేస్తాను. చెప్పడానికి అట్లా చేసే మొగోడిని, ఏకైక మొగోడిని నేనే కావాలని అనుకుంటున్నాను.
ఓకే సాంబశివ గారు, మీ ఆశ లక్ష్యాలు నెరవేరాలని, ఇలాంటి పదవులు ఎన్నో అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ అవకాశం ఇచ్చడానికి ధన్యవాదాలు.
Thank you అన్న.